sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ద్వారకామయి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం అని చెప్పి అని అంటారు. ద్వారకామాయిలో అడుగుపెట్టినటువంటి బిడ్డల యొక్క కష్టాలన్నింటినీ కూడా తల్లి తొలగిస్తుంది. అటువంటి ద్వారకామాయిలో ఒక్క గడియ కూర్చుంటే మనసంతా ప్రశాంతమైపోతుంది, తనువు పులకరించిపోతుంది. అదే ద్వారకామాయిలో ఒక దశాబ్ద కాలం నివసించినటువంటి వారి పరిస్థితి ఏమిటి? ఈరోజు మనము పన్నెండు గంటల హారతికి ఒక ఇరవై నిమిషాలు ద్వారకామాయిలో కూర్చుంటేనే అసలు ఎక్కడ జీవితంలో ఎక్కడా దొరకనటువంటి ప్రశాంతత, ఆనందం దొరుకుతుంది. అటువంటిది శివనేశన్ స్వామికి ద్వారకామాయిలో నివసించేటువంటి అదృష్టం కలిగింది. ద్వారకామాయి పక్కనే ఇప్పుడు పల్లకి పెట్టేటువంటి ప్రదేశం ఉంది కదా, దాని పక్కన చిన్న గది ఉండేది. ఆ గదిలో ఉండడానికి సంస్థానం అనుమతి ఇచ్చింది వారికి. ఎంత అదృష్టం ఉంటే అటువంటి భాగ్యం దక్కుతుందో కదా. నిజంగా ద్వారకామాయిని తలుచుకుంటేనే మనసు పులకరించిపోతుంది. సాక్షాత్తు సాయినాథుణ్ణి అక్కున చేర్చుకున్నటువంటి తల్లి, తన బిడ్డలందరూ కూడా ఎంతో ప్రేమగా పిలుచుకునేటువంటి ద్వారకామాయి అది. అటువంటి ద్వారకామాయి అణువణువు కూడా baba పాదస్పర్శాలతో పునీతమైనటువంటి నేల అది. అనేక baba లీలలకు సాక్షిభూతమైనటువంటిది ద్వారకామాయి. సర్వకోటి జీవ ప్రాణులను ఉద్ధరించినటువంటి మహాతల్లి ద్వారకామాయి. కులమత జాతి భేదాలను చూడనటువంటి అనురాగాల లోగిలి ఆ ద్వారకామాయి. సాక్షాత్తు sai భగవానులు ఆసీనులైనటువంటి ప్రదేశం. హిందువులు ఎంతో పవిత్రంగా కొలుచుకునేటువంటి తులసీమాత అందులో కొలువై ఉంటుంది. ముస్లిం సోదరులు పవిత్రంగా భావించేటువంటి నింబారు ఆ ప్రాంగణంలో ఉంటుంది. baba ఆసీనులైనటువంటి రాయి ఆ ప్రాంగణంలో ఉంటుంది. ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి అణువణువు కూడా విలువైనటువంటిది. కులమతాలకు అతీతమైనటువంటి ఉత్సవాలను జరుపుకునేటువంటి దయార్థ హృదయం కలిగినటువంటి తల్లి, తన ఒడిని చేరినటువంటి ప్రతి బిడ్డ కష్టాన్ని అర్థం చేసుకొని ఆనందమయమైనటువంటి ప్రశాంతమైనటువంటి ప్రపంచంలోకి తీసుకెళ్లేటువంటి ఆ తల్లి ఎంత గొప్పదంటే, ఆ తల్లి వైభవాన్ని గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా తను పులకరించిపోతుంది. సర్వజీవుల ఉద్ధరణ కోసం భగవంతుడు ఆ తల్లిని ఒడిగా చేర్చుకున్నాడు.
అటువంటి తల్లి ఒడిలో ఉండేటువంటి అదృష్టము శివనేశ్వర స్వామికి మాత్రమే దక్కింది. ఎందుకు దక్కింది? షిరిడీకి వచ్చినప్పుడు ఒక్క పూట తినడానికి కూడా ఇబ్బంది పడ్డాడు. అదేవిధంగా ఎక్కడ పడితే అక్కడ నిద్రించేటువంటి వారు. అటువంటి బిడ్డను ఆ తల్లి వదిలేస్తుందా? తల్లి ఎప్పుడైనా సరే తన బిడ్డకు తన ఒడిలో సేద తీర్చాలనుకుంటుంది. అంతేకాదు, అనేక కఠోరమైనటువంటి పరీక్షలకు తలొగ్గారు శివనేశన్ స్వామి. షిరిడీలో తనకు ఉండడానికి నీడలేదని వెళ్ళిపోలేదు. కడుపులో ఆకలి నకనకలాడుతున్నా సరే నీటితో కడుపును నింపుకున్నాడు. మరి అంత కఠోరమైనటువంటి స్థితిని ఎదుర్కొన్నటువంటి బిడ్డను తల్లి తన ఒడిలోకి చేర్చుకోకుండా ఉంటుందా? baba ప్రస్థానంలో baba శరీరంతో ఉండగా మహల్సాపతి, తాత్యా, శ్యామ ఇలాంటి వాళ్ళు అనేక మంది మసీదులో కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల వేల గడియలు గడిపినటువంటి వారు. అటువంటి ప్రాంగణంలో baba మహాసమాధి తర్వాత ఒక్క శివనేశన్ స్వామికి మాత్రమే ఆ అదృష్టం దక్కింది. అనేక కఠోర పరీక్షల తర్వాత baba ఉండడానికి ఒక చిన్న నీడను శివనేశన్ స్వామికి ఇచ్చారు. అది చూడ్డానికి చిన్న గది అయినప్పటికీ కూడా అది విశాల ప్రపంచం. ద్వారకామాయి కేవలము దాని యొక్క అస్తిత్వము అక్కడికి మట్టుకు మాత్రమే కాదు, అది విశాల ప్రపంచానికి వ్యాపించి ఉన్నటువంటిది. baba ఎక్కడ కొలువైతే అక్కడ ద్వారకామాయి. మన ఇల్లు కూడా baba కొలువైనటువంటి ప్రదేశం, మన ఇల్లు కూడా ద్వారకామయ్యే. అటువంటి గొప్ప తల్లి ఒడిలో ఉండేటువంటి అదృష్టం శివనేశన్ స్వామికి దక్కింది. అంతేకాదు, కొన్ని ఏళ్ల పాటు మసీదును అద్దంలా ఉంచేటువంటి తూడ్చేటువంటి వారు. అక్కడ ద్వారకామాయిలో ఏమాత్రం చిన్న చీపురు పుల్ల కనిపించినా సరే ఊరుకునేటువంటి వారు కాదు, దాన్ని వెంటనే తన చేతులతో తీసేటువంటి వారు. అంత భద్రంగా ద్వారకామాయిని శివనేశన్ స్వామి చూసుకున్నారు. అదేవిధంగా చావడీని కూడా, చావడి బాధ్యతను ఆ రోజు కోర్టు రిసీవర్ అని చెప్పి ఉండేటువంటి వారు. ఆ రోజు పాలక మండలి లేదు. లేనటువంటి సందర్భంలో కోర్టు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి అధికారి అక్కడ నియమించేటువంటి వారు. శివనేశ్వర స్వామి యొక్క నిస్వార్థ సేవను గమనించినటువంటి ఆయన చావిడి చూసుకునేటువంటి బాధ్యతను అధికారికంగా శివనేశ్వర స్వామికి ఇస్తారు.
మామూలుగా తను ఏ బాధ్యత ఎవరు అప్పగించకపోయినా సరే చావిడిని ద్వారకామాయిని ఎంతో సుందరంగా తీర్చిదిద్దేటువంటి వారు. అటువంటిది ప్రత్యేకమైనటువంటి బాధ్యత శివనేశన్ స్వామికి అప్పగించడంతో చావిడిని చక్కగా అలికి ముగ్గులు పెట్టి సుందరంగా తీర్చిదిద్దేటువంటి వారు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు చావిడి తెరిచేవారు ఆ రోజు సంస్థానం వారు. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉండేటువంటి వారు. అదేవిధంగా గురువారం పూట రోజంతా కూడా తెరిచి ఉండేది. ఇక గురువారం వచ్చిందంటే భక్తుల సందడి అంతా కూడా చావిడిలోనే ఉండేదట. ఎందుకంటే శివనేశ్వర స్వామి చావిడి అరుగుపైన కూర్చొని ఉండేవారు. వచ్చినటువంటి జిజ్ఞాసులు baba గురించి అడుగుతుంటే ఏమాత్రం కూడా విసుక్కోకుండా అడిగినటువంటి వాటన్నింటికీ కూడా శివనేశ్వర స్వామి సమాధానం చెప్పేటువంటి వారు. అంతేకాదు, అద్భుతమైనటువంటి సత్సంగం అక్కడ కొనసాగేది. baba గురించి అనర్గళంగా గంటల తరబడి శివనేశన్ స్వామి మాట్లాడుతూనే ఉంటే భక్తులందరూ కూడా మైమర్చి అక్కడ కూర్చుండిపోయేవారు. భక్తులు వచ్చి కూర్చునేటువంటి వారు, వెళ్ళిపోయేవారు వెళ్ళిపోతూ ఉండేవారు. కానీ భక్తుల సంఖ్య మాత్రం ఎప్పుడూ గణనీయంగా చావుడి వద్ద ఉండేది. అంతేకాదు, అద్భుతంగా శ్రావ్యంగా baba భజన గీతాలను శివనేశన్ స్వామి పాడేవారు. గురువారం పూట జనాలు ఎక్కడ ఉన్నా సరే చావడికి వచ్చి ఆ భజనలో పాల్గొనేటువంటి వారు. అంత అద్భుతంగా చావడి వైభవాన్ని శివనేశన్ స్వామి పెంచారు. వారు ఎక్కువగా చావడిలోనే ఉండడంతో చాలామంది అతన్ని చావడి baba చావడి baba అని పిలిచేటువంటి వారు. ఒకరోజు బాగా విపరీతమైనటువంటి చలికాలం. ఆ చలికాలంలో ఆ చావడి అరుగు పైన దుప్పటి కూడా లేకుండా కేవలం తన భుజం పైన వేసుకునేటువంటి కండువను మొహం పైన కప్పుకొని పడుకుంటారు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి కోర్టు రిసీవర్ అధికారి ఎవరైతే ఉన్నారో చలించిపోతాడు. చలించిపోయి మధ్యాహ్నం స్వామీజీ దగ్గరికి వచ్చి, అయ్యా మీరు ఇలా పడుకోవడం ఏమాత్రం భావ్యం కాదు, మీరు దయచేసి, నాకు హక్కు ఉంది, నాకు అధికారం ఉంది, మీకు నేను ఏర్పాటు చేయవచ్చు ఆవాసం, కానీ మీరు స్వయంగా దరఖాస్తు పెట్టుకొనిదే నేను ఏ అటువంటి ఏర్పాటు చేసేటువంటి అధికారం నాకు ఉండదు, ఒకవేళ చేసినా తర్వాత నన్ను ప్రశ్నిస్తారు, కాబట్టి ఒక్క దరఖాస్తు చేసుకోండి స్వామి అని వెంటబడితే చాలా రోజుల తర్వాత స్వామీజీ తనకెక్కడైనా ఒక చిన్న నివాసం ఏర్పాటు చేయమని చెప్పి రాస్తారు. రాస్తే ఆ కోర్టు రిసీవర్ అధికారిలో బాబాయే ప్రవేశించి, శివనేశన్ స్వామి ఉండడానికి ద్వారకామాయి పక్కన ఉన్నటువంటి చిన్న గదిని అలాట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేస్తాడు. baba తన బిడ్డ యొక్క అవసరాలను ఎలా గుర్తిస్తాడు, ఎప్పుడు ఏది ఇవ్వాలనేటువంటిది baba కు బాగా తెలుసు. అట్లా శివనేశ్వర స్వామికి కఠోర పరీక్షల తర్వాత ఆ సువిశాలమైనటువంటి ద్వారకామాయి తల్లి ఒడిలో ఉండేటువంటి అదృష్టం దక్కింది. శివనేశన్ స్వామికి మొదట తినడానికే రూపాయి ఉండేటువంటిది కాదు. అటువంటిది ఆ కోర్టు రిసీవర్ ఇంకొక ఏర్పాటు చేస్తారు. ఏంటంటే ఎవరైనా డొనేషన్లు పంపితే వాళ్లకు ప్రసాదం పంపడానికి పోస్టల్ కవర్లు రాయాలి. ఆ పోస్టల్ కవర్ల పైన అడ్రస్సులు రాయడా రాసే బాధ్యతను శివనేశన్ స్వామికి అప్పగిస్తారు. శివనేశన్ స్వామికి అందుకు గాను పదిహేను రూపాయల గౌరవ వేతనాన్ని ఇస్తారు. స్వామి ఆ పదిహేను రూపాయల ఆ గౌరవ వేతనంతోనే తన జీవితాన్ని సాగించేటువంటి వారు. అంత నిడారంభరమైనటువంటి జీవితాన్ని శివనేశన్ స్వామి గడిపారు. నిజంగా ఈరోజు చాలామంది sai సేవక్, sai సేవక్, sai సేవ అని చెప్పి పెట్టుకుంటారు కదా. అసలైనటువంటి sai సేవకుడు శివనేశన్ స్వామి. ఆయన చేసినటువంటి సేవ, ఆయన భక్తులకు baba కు సంబంధించినటువంటి సాహిత్యానికి సంబంధించినటువంటి సహక ఆయన అందించిన సహకారము మనం ఎవ్వరము కూడా దాన్ని విస్మరించలేనటువంటిది. సాయిబాబా ప్రస్థానంలో సాయిబాబాకు సంబంధించినటువంటి సాహిత్యం ఎక్కువగా రావడానికంటే సచ్చరితలో రాయనటువంటివి హేమాడ్ పంతు తర్వాత భక్తులకు కలిగినటువంటి అనేక అనుభవాలను శివనేశన్ స్వామి ప్రోగు చేసి పెట్టుకునేటువంటి వారు. ఆ పోగు చేసి పెట్టుకున్నటువంటి సాహిత్యాన్ని బయటకు తీసుకురావడానికి baba ఒక సందర్భాన్ని కల్పించి ఒక సోదరిని శివనేశన్ స్వామికి ఇస్తాడు. baba కలిపేటువంటి బంధాలు ఎలా ఉంటాయంటే చాలా అద్భుతంగా ఉంటాయి. దానికి సంబంధించి ఈ కార్యక్రమంలో నేను చెప్తాను. శివనేశన్ స్వామికి baba ఎప్పుడూ కూడా ఆ పడమర వైపు ఉన్నటువంటి రాయి మీద కూర్చున్నటువంటి ఆ ఆసనంలో కూర్చున్నటువంటి ఫోటో ఉంటుంది కదా, అందులో కొంతమంది వ్యక్తుల యొక్క రూపాలను శివనేశన్ స్వామికి చూపెట్టేవారు. ఒకరోజు ఆ పటం తుడుస్తుండగా అందులో ఒక ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రతిరూపాలు కనిపిస్తాయి. వాళ్ళెవరూ కూడా ఎప్పుడూ శివనేశ్వర స్వామికి తెలిసినటువంటి వారు కాదు. అందులో మొదటి వారు ముంబైకి చెందినటువంటి త్రివేది. ఆ వ్యక్తి అనుకోకుండా ఒకరోజు ఖండోబా ఆలయంలో అగుపిస్తారు.
baba చూపెట్టినటువంటి వ్యక్తి కనిపించడంతో శివనేశన్ స్వామి వెళ్ళి ఆయన్ని పరిచయం చేసుకుంటారు. ఇద్దరికీ కూడా baba పట్ల భక్తి శ్రద్ధలు ఉండడంతో ఇద్దరూ చాలా కొద్ది రోజుల్లోనే చాలా మంచి స్నేహితులు అవుతారు. త్రివేది వ్యాపారి. షిరిడీకి వచ్చినప్పుడల్లా సరే ద్వారకామాయిలో కావలసినటువంటి అగర్బత్తులు, నూనె, దునిలో వేసేటువంటి నెయ్యి ఇవన్నీ తెచ్చి శివనేశన్ స్వామికి ఇచ్చేవారు. ఒకసారి ఒక కోరిక కలుగుతుంది త్రివేదికి. baba దీపాలు వెలిగించినటువంటి లీల మనం కల్లారా చూడలేదు కదా, అందుకని ఆ రోజు దీపాల కాంతితో ఏ విధంగా ద్వారకామాయి మెరిసిపోయిందో ఆ విధంగా దీపాలు వెలిగించాలని చెప్పి ఒక పదిహేను లీటర్ల నూనె తీసుకొచ్చి శివనేశన్ స్వామికి ఇస్తాడు. శివనేశన్ స్వామి ఎంతో శ్రద్ధతోటి ఆ రోజు baba ఎన్ని దీపాలు పెట్టారో అన్ని దీపాలు మసీదు చుట్టూ పెట్టి దీపాలు వెలిగిస్తే ఆ రోజు అసలైనటువంటి దీపావళిగా అందరూ భావించారు. అది చూసి మురిసిపోయినటువంటి త్రివేది శివనేశన్ స్వామికి తను తెచ్చినటువంటి పట్టు వస్త్రాలు బహూకరిస్తారు. శివనేశన్ స్వామి నిడారంభరంగా ఉంటారు, కేవలం నూలు వస్త్రాలు మాత్రమే కట్టుకుంటారు. ఆ వస్త్రాలు తీసుకోకపోతే అతను ఇబ్బంది పడతాడని, తనకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, అందుకని మొహమాటం చేత ఆ వస్త్రాలు తీసుకుంటాడు. తీసుకొని ద్వారకామాయిలో సర్దాల్సినటువంటి వస్తువులు సర్దుతుంటే ఒక పకీరు వస్తాడు. వచ్చి ఏదైనా నూలుపోగు వస్త్రం ఉంటే ఇస్తావా అని అడుగుతాడు. శివనేశన్ స్వామి పనిలో ఏం చేస్తాడంటే, త్రివేది ఇచ్చినటువంటి వస్త్రాలు ఎట్లా నేను కట్టుకోను కదా అని చెప్పి, ఇవి తీసుకెళ్ళు అని చెప్పి అటు పని వైపు దృష్టి పెట్టి ఇటు చెయ్యి ఇస్తాడు. ఈగానే ఆ పకీరు అవి తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మరుసటి రోజు లెండీబాగ్లో త్రివేది కూర్చొని ఉంటే అక్కడికి వెళ్తాడు. త్రివేది దూరం నుంచి ఆ వస్త్రాలను గమనించి, ఇది నేను శివనేశన్ స్వామికి ఇచ్చినటువంటి వస్త్రాలు కదా, ఈ పకీరికి ఎలా వచ్చాయి ఈ వస్త్రాలు అని చెప్పి మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. చాలా రువ్వడిగా నడుచుకుంటూ వస్తున్నటువంటి పకీరు త్రివేది వద్ద ఆగి, నీవు నాకు చాలా కాలంగా తెలుసు, ఈ వస్త్రాలు నువ్వు శివనేశన్కి ఇచ్చినటువంటివి అని చెప్పి వెళ్ళిపోతారు. అరే, ఈ పకీరు నేను ఎప్పుడూ ఎరిగేలేను అసలు, నేను నన్ను తెలుసు అంటున్నాడు, అందులో అసలు నేను ఇవి చెప్పనే చెప్పలేదు, నేను ఇవి శివనేశన్ స్వామికి ఇచ్చానని చెప్పి కేవలం మనసులో అనుకున్నాను, నువ్వు ఈ శివనేశన్ స్వామికి ఇచ్చినటువంటి వస్త్రాలని చెప్పి చెప్పాడు. ఆశ్చర్యంతో ద్వారకామాయికి వెళ్తాడు. వెళ్ళి స్వామితో చెప్తాడు, స్వామి, ఒక పకీరుకు మీరు వస్త్రాలు ఇచ్చారా అంటే, అవును ఇచ్చాను, నేను నీకు తెలుసు కదా ఈ నూలు వస్త్రాలు తప్ప నేను అవి కట్టుకోలేను, నాకు మనసు అంగీకరించదు అని అంటాడు. సరే, మీరు పకీరుకి ఇచ్చారు బాగానే ఉంది, ఆ పకీర్ నా దగ్గరికి వచ్చి నువ్వు నాకు చాలా కాలంగా తెలుసు, ఇవి నువ్వు శివనేశన్కి ఇచ్చినటువంటివి అని చెప్పి చెప్పారు అని అంటే శివనేశన్ స్వామి నవ్వుతాడు.
నీకు baba ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహం అది. వచ్చినటువంటి పకీర్ ఎవరో కాదు, సాక్షాత్తు సాయిబాబానే అని అంటాడు. అనగానే త్రివేది కన్నీటి పర్యంతం అవుతాడు. తను ఒక సంకల్పం పెట్టుకుంటాడు, షిరిడీకి నూట ఎనిమిది సార్లు ఆ యాత్ర చేయాలని చెప్పి. సరిగ్గా అతను వచ్చినటువంటి యాత్ర నూట ఎనిమిదవ యాత్ర. అంటే తన యాత్రకు మెచ్చి బాబాయే సాక్షాత్తు నా దగ్గరికి వచ్చి నువ్వు నాకు చాలా కాలంగా తెలుసు అని చెప్పి అన్నాడంటే నా యాత్రను వారు ఆమోదించినట్టు, నా యాత్రను వారు గుర్తించారు అని చెప్పి త్రివేది మురిసిపోతాడు. అప్పుడు శివనేశన్ స్వామి ఒక మాట చెప్తారు, బాగా గుర్తుపెట్టుకోండి త్రివేది, మనం baba పేరు మీద ఏది సమర్పించినా అది ఆయనకే చెందుతుంది. మీరు నేను ఇక్కడేదో సేవ చేస్తున్నాను, నాకు వస్త్రం సమర్పించాలని చెప్పి అనుకున్నారు, కానీ ఈ సేవ అనేటువంటి భిక్ష నాకు పెట్టింది baba, కాబట్టి ఈ సేవ బాబాది, నాది కాదు. కేవలం నా శరీరం ఇక్కడ పనిచేస్తుంది. ఆయన గనక నాకు ఈ సేవ అప్పగించకపోతే ఈ శరీరం అనేక రకాలైనటువంటి చెడు సావాసాల వైపు వెళ్ళేది, చెడు పనులు చేసేది. అటువైపు వెళ్లకుండా baba నాకు ఈ సేవ అనేటువంటి భిక్ష నాకు ఇచ్చారు అని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా ఎంత గొప్ప పరిణితి చూడండి శివనేశన్ స్వామిలో. baba సాహచర్యంలో ఎంత గొప్ప పరిణితిని సాధించారో చూడండి శివనేశన్ స్వామి. తనకు అప్పగించినటువంటి పనిని అది baba భిక్షగా శివనేశన్ స్వామి భావించాడు. అయితే ఆ ఫోటోలో కనిపించినటువంటి మొదటి వ్యక్తి వచ్చాడు, baba ఏం చెప్పించదలుచుకున్నాడో ఏం చేయదలుచుకున్నాడో జరిగిపోయింది. ఇక రెండవ వ్యక్తి ఎం ప్రభు. వీరు తమిళనాడుకు చెందినటువంటి వారు. వీరికి baba పట్ల అమితమైనటువంటి భక్తి శ్రద్ధలు. వీరి యొక్క శ్రీమతి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు baba రక్షించినటువంటి తీరుకు వారు baba పట్ల అంకితమైనటువంటి భక్తులుగా మారిపోతారు. వారి భార్యకు విపరీతమైనటువంటి జబ్బు చేస్తుంది. ఆ జబ్బు ఎంతమంది డాక్టర్ల దగ్గర చూపెట్టినా సరే అది తగ్గదు. ఒకసారి కోయంబత్తూరు నాగసాయి మందిరానికి నరసింహస్వామి వస్తున్నారంటే విషయం తెలిసిన తర్వాత తన చిన్న కూతురైనటువంటి విన్నీని తీసుకొని అక్కడికి వెళ్తారు. వెళ్తే స్వామీజీ ఒక మాట చెప్తారు, ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజులు నువ్వు baba నామాన్ని చేస్తూ మీ భార్యకు ఊది తీర్థాన్ని ఇవ్వని చెప్తారు. ఎంతో నిష్ఠతోటి ఇరవై ఒక్క రోజులు నామం చేసి ఊది తీర్థం ఇస్తే ఆవిడకి నయమవుతుంది. ఆ తర్వాత నరసింహస్వామి దగ్గరికి తన కూతురైనటువంటి విన్ని అదేవిధంగా భార్యను తీసుకొని వెళ్ళి, మీ వల్లనే రోగం నివారణ అయ్యింది అని అంటే, నా వల్ల రోగం నివారణ కాలేదు, అది baba యొక్క అనుగ్రహము. ఒక పని చెయ్యి, నేను ఇక్కడ దక్షిణ భారతదేశం అంతా కూడా sai తత్వాన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను, నువ్వు మధ్య భారతదేశంలో ప్రయత్నం చెయ్యి అంటాడు. కానీ తను ఉన్నటువంటిది తమిళనాడులో. మధ్య భారతదేశంకి ఎలా వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, అసలే అతను ఉద్యోగస్తుడు. సరిగ్గా నెల రోజులకు తనకు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జబల్పూర్కు ట్రాన్స్ఫర్ అవుతుంది. అక్కడ ఉద్యోగం చేస్తూ ప్రతిరోజు కూడా సాయంత్రం పూట baba భజనలు చేసేటువంటి వారు. అట్లా భక్తుల సంఖ్య ఎక్కువైపోయింది. దాంతో ఒక మందిరం కూడా అక్కడ నిర్మిస్తారు ప్రభు. చక్కగా మందిరంలో సేవ చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా కుటుంబంతో పాటు షిరిడీకి వచ్చేటువంటి వారు. ఒకసారి తన కూతుర్లైనటువంటి బృందా, విన్నీని తీసుకుని షిరిడీకి వస్తాడు. చావడిలో ఉన్నటువంటి శివనేశ్వర స్వామిని చూసినటువంటి శ్రీమతి ప్రభు అతన్ని తన సొంత కొడుకుగా భావిస్తుంది. అంతే ఆప్యాయంగా అంతే ప్రేమను పంచేది. ప్రతిసారి వచ్చినప్పుడల్లా సరే తన కొడుకు దగ్గర కూర్చున్నట్టు శివనేశ్వర స్వామి దగ్గర కూర్చుండిపోయేది. అదేవిధంగా బృందా, విన్నీలు కూడా సొంత సోదరుడిగా శివనేశ్వర స్వామిని ప్రేమించేటువంటి వారు. ఎప్పుడు వచ్చినా సరే బృందా, విన్నీ ఇద్దరూ కూడా రాత్రంతా ద్వారకామాయిలో శివనేశ్వర స్వామితో పాటు కూర్చొని baba లీలల గురించి మాట్లాడుకునేటువంటి వారు. అలా వారి మధ్య గొప్ప అనుబంధం ఏర్పడింది. కొంతకాలానికి ప్రభు ప్రభుత్వ ఉద్యోగం నుంచి రిటైర్ అవుతారు. ఆ తర్వాత షిరిడీలోనే ఉండి అక్కడే సేవ చేయాలనుకుంటారు. కానీ ఆ రోజు షిరిడీలో వైద్య సౌకర్యాలు సరిగ్గా లేవు. ఎందుకంటే తను హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అందుకని పూణేలో ఒక ఇల్లు తీసుకుంటారు. తరచూ రావడానికి చాలా సులువుగా ఉంటుంది షిరిడీకి పూణే నుంచి అని చెప్పి పూణేలో ఇల్లు తీసుకుంటారు. అదేవిధంగా తన సంతానాన్ని కూడా చక్కటి విద్యాబుద్ధులు చెప్పించి బృందా అదేవిధంగా విన్నీని ఇద్దరినీ కూడా డాక్టర్లు చదివిస్తారు. ఇద్దరు అమెరికాకి వెళ్ళిపోతారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రెండు విషయాలు. ఆ రోజు శివనేశ్వర స్వామిని సోదరుడిగా భావించినటువంటి విన్నీయే విన్నీ చిట్లూరి వారే షిరిడీలో స్థిర నివాసం ఏర్పరచుకొని అనేక baba లీలలకు సంబంధించినటువంటి సాహిత్యాన్ని ఈ ప్రపంచానికి అందించారు. విన్నీ అమ్మ అన్ని పుస్తకాలు రాయడానికి గల ప్రేరణ ఏమిటో తెలుసా? శివనేశ్వర స్వామి ఒకసారి రామలింగేశ్వర స్వామి రాసినటువంటి షిరిడిలో ఉన్నటువంటి ఆణిముత్యాలకు సంబంధించినటువంటి ఒక పుస్తకాన్ని ఇస్తారు.
ఇచ్చి దీన్ని చక్కగా ఇంగ్లీషు హిందీ భాషల్లో ట్రాన్స్లేట్ చేసి ముద్రించమంటాడు. కానీ ప్రభు కొద్ది రోజుల తర్వాత మరణిస్తాడు. తన తండ్రికి శివనేశన్ స్వామి అప్పగించినటువంటి బాధ్యతను తనకు రచనకు సంబంధించినటువంటి దాంట్లో ఏమాత్రం కూడా ప్రావీణ్యం లేకపోయినా సరే రెండు వేల సంవత్సరంలో ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని విన్నీ చిట్లూరి రచిస్తారు. అంబ్రోషియా ఇన్ షిరిడి అనేటువంటి ఆ పుస్తకము చక్కటి కలర్ ఫోటోలతోటి ముద్రించడం జరిగింది. అది ఒక్క రోజులోనే బెంగళూరులో దాన్ని ఆవిష్కృతం చేస్తే ఒక్క రోజులోనే పదిహేను వేల కాపీలు అమ్ముడుపోయాయి అక్కడికక్కడ. ఆ తర్వాత baba కు సంబంధించినటువంటి లీలలు, baba తో రుణానుబంధం ఉన్నటువంటి అనేక మంది భక్తుల గురించి విన్నీ అమ్మ చక్కటి సాహిత్యాన్ని అందించింది. శివనేశ్వర స్వామి తన తండ్రి అయినటువంటి ప్రభువుకు అప్పగించినటువంటి బాధ్యతను తను నిర్వర్తించింది. Number one. Number two, ప్రభు ఇక్కడ ఎందుకు నివసించలేదు? ఇక్కడ వైద్య సౌకర్యాలు సరిగ్గా లేవని చెప్పి విన్నీ అమ్మ కూడా చాలామందికి చెప్తూ ఉంటుంది, మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి షిరిడీలో ఉండాలనుకుంటారు, ఎందుకోసం అనుకుంటారు? ఇక్కడ మీ యొక్క చివరి రోజులు ఇక్కడే గడిచిపోవాలని, ఊపిరి ఇక్కడే నిలిచిపోవాలని చెప్పి మీరు అనుకుంటారు. అది అసంభవం. ఎందుకంటే నాతో సహా మీరు ఏ విధంగా అయితే ఇక్కడ షిరిడీలో ఉండాలి, ఇక్కడే శరీరం ఒదిగిపోవాలనుకుంటున్నారో చాలా తక్కువ మంది ఉంటారు అదృష్టవంతులు. నాతో సహా మిమ్మల్ని అందరినీ కూడా కొంచెం ఆరోగ్యం బాగలేకపోతే ఏ పూణేకే, ముంబైకో, లేకపోతే మీరున్న ప్రాంతానికో మీ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఈ పుణ్యనేలపైన ఒరిగేటువంటి అదృష్టము చాలా అరుదుగా వస్తుంది అని చెప్పి చెప్తుందనమాట. ఎందుకంటే ఆవిడ అప్పటికే చెప్తుంది, నాతో సహా నేను కూడా ఇక్కడ గ్యారంటీగా షిరిడీలోనే పోతానని గ్యారంటీ లేదు అని అంటుంది. అదే జరిగింది. అమ్మను చెన్నైకి తీసుకెళ్తారు కదా, అక్కడే వారి తుది శ్వాస వదులుతారు కదా. అంటే ఎప్పుడూ కూడా సత్యాన్ని అంటిపెట్టుకునేటువంటి వాళ్ళు భ్రమల్లో జీవించారు. తన తండ్రి అనుకున్నాడు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ప్రాణం పోవాలని చెప్పి. కానీ విన్నీ అమ్మ ఎప్పుడూ ఆ భ్రమల్లో లేదు. ఎప్పుడో అనారోగ్యం వస్తుంది, ఈ శరీరాన్ని ఎక్కడికో వేసుకొని వెళ్ళిపోతారు, అక్కడే పోతుంది తప్ప ఇక్కడ పోదు అనేటువంటి ఒక వాస్తవికతలో ఆవిడ బ్రతకడం జరిగింది. విన్నీ అమ్మకు శివనేశ్వర స్వామి ఎంత గొప్ప తోడయ్యారంటే ఆమె అనేక పుస్తకాలు రాయడానికి శివనేశ్వర స్వామియే ప్రధానమైనటువంటి కారణం. ఈ విధంగా రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా baba ఒక దగ్గరికి చేరుస్తారు. ఒకరు వదిలిపెట్టినటువంటి దాన్ని ఇంకొకరి చేత తప్పకుండా baba కొనసాగింపజేస్తారు.
శివనేశ్వర స్వామి కేవలము baba కు సంబంధించినటువంటి లీలలను తన మనస్సుల్లో, తన ఆలోచనల్లో నింపుకుంటే, తన మనస్సులో నింపుకున్నటువంటి ఆ మధురమైనటువంటి sai ప్రేమను విన్ని అనేటువంటి చెల్లెల్ని తోడు చేసి ఆవిడ చేత అక్షరబద్ధం చేయించారు. ఇట్లా ప్రతి సందర్భంలో కూడా తన యొక్క కార్యాలను ఒక భక్తుడి నుంచి ఇంకొక భక్తుడికి, ఇంకొక భక్తుడి నుంచి ఇంకొక భక్తుడికి అందిస్తాడు. అదొక నిరంతరమైనటువంటి ప్రక్రియగా ఆయన కొనసాగిస్తారు. baba ప్రస్థానంలో ఇంత మహాద్భుతమైనటువంటి సేవ చేసినటువంటి వాళ్ళు అనేక మంది గుప్తంగానే ఉండిపోయారు. ఆ రోజు రాధాకృష్ణయ్య దగ్గర నుంచి ఈరోజు వరకు కూడా baba మార్గంలో సేవ చేసేటువంటి వారు, అసలైనటువంటి సేవా తత్పరులు గుప్తంగానే ఉండిపోయారు. ఆడంబరాలకు పోయినటువంటి వారు కొన్ని రోజులు మెరుస్తారు. ఎవరమైనా మనం మేకప్ వేసుకుంటే అది కొద్దిసేపు మాత్రమే ఉంటుంది, అది ఎల్లకాలం శోభించదు. తర్వాత అది ఫేడ్ అయిపోయి వాళ్ళు కూడా ఫేడ్ అయిపోతూ ఉంటారు. ఎవరైతే నిజమైనటువంటి సేవా తత్పరత కలిగినటువంటి వారు ఉన్నారో వారు మాత్రమే baba చరణాల దగ్గర శాశ్వతంగా ఉండిపోతారు. అందుకు నిదర్శనం శివనేశన్ స్వామి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.